హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kia Seltos GTX plus fully top end variant అయితే తీసుకురావడం జరిగింది. జీటీ లైన్ అండి, 6 air bag car, sun roof car అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. ఖమ్మం బైపాస్ రోడ్డు, వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన అయితే ఉందండి. ఇక నా పేరు మున్నా. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Kia Seltos HTX plus fully top end variant అంటే జీటీ లైన్ కూడా అంటారు సింపుల్గా అయితే. ఇంతకంటే ఇక టాప్ ఎండ్ అయితే ఉండదు. కొత్తలో దాదాపుగా 23 లక్షల రూపాయలు, 22 లక్షలు అయితే ఉందండి ఈ కారు. ప్రస్తుతానికైతే 12,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడలు, 2036 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ 76,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉంది. Diesel car, automatic car అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ పికప్ కూడా నెంబర్ 1 అయితే ఉంది. 4 టైర్స్ 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, 100కు 100% అయితే ఉంది. అలాగే ఎలైవిల్స్ చూసుకున్నట్లయితే డ్యూయల్ టోన్ కలర్తో ఎలైవిల్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. AC chill AC, automatic climate control AC ఉంది. రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. ఆ రియర్ ఏసీ వెంట్స్ కూడా ఎయిర్ ప్యూరిఫై అనేది ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉందండి. దీనికి కూడా బ్రాండెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. బాష్ కంపెనీలో ఏదో స్పీకర్స్ అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి సేఫ్టీ విషయంలో 6 air bags, ABS, reverse camera, reverse parking sensors, 360 degree cameras కూడా అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే seat covers, leather seat covers 100కి 80% అయితే ఉన్నాయి. Driver side, co driver side ventilated seats అయితే ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ కూడా అయితే ఉందండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్ కానీ రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కంపెనీతో వచ్చినటువంటి ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది.
దాదాపుగా సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కారు ధర ఢిల్లీలో 12,75,000 రూపాయలు, 12,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Kia Seltos HTX top end variant అండి, ప్లస్ వేరియంట్ అండి. చూడొచ్చు, బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా కనపడి కనపడినట్టుగా లైట్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయండి. ఒక ఇంటికి మందం అట్లాంటి చిన్న చిన్న పెద్ద ప్రాబ్లం అయితే కాదు. అలాగే ఓ 70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ అన్యూజ్ అండి. 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. మొత్తం డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా కనపడి కనపడినట్టుగా 1-2 స్క్రాచెస్ అనేది కామన్. 70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డిస్క్ బ్రేక్స్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. ఎయిర్ ప్యూరిఫై కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి మరకలు కానీ ఎటువంటి షేడింగ్స్ అయితే లేవండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కంపెనీ కర్టన్స్ కూడా ఈ కారుకి అయితే ఉన్నాయండి చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది ఒకసారి చూపిస్తున్నాను, చూడొచ్చండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. చూడొచ్చు, గ్లాస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది స్పీడ్ ఇండికేషన్ అండి చూసుకున్నట్లయితే. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా అయితే ఉన్నాయండి. అవి కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి. Parking, reverse, neutral, drive mode. అలాగే driver side, co driver side ఈ కారుకి వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 71,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చండి.
డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. Automatic climate control AC, automatic car అండి. అలాగే నావిగేషన్ వస్తుంది. ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ ప్లే అనేది ఈ స్క్రీన్కి అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఆటో సన్ రూఫ్ అండి. 100కి దాదాపుగా 100%, 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, పవర్ విండోస్ కూడా అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే 360 డిగ్రీస్ కెమెరాస్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. చూడొచ్చు, మొత్తం కూడా 360 డిగ్రీస్ కెమెరాస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. డీజిల్ ఇంజన్ కార్ అండి. బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. 2021 Kia Seltos GTX plus variant అండి. Top end variant, sun roof car, 6 air bag car, 71,000 తిరిగింది. ఫస్ట్ ఓనరు, 2 కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర 12,75,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బై, జై హింద్.